హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పెట్టుబడిదారులు ఎవరూ కూడా ఇక్కడ పెట్టుబడి పెట్టేందుకు ముందుకు రావటం లేదు. పారిశ్రామికవేత్తలను వైసీపీ నాయకులు భయపెడుతున్నారు. పెట్టిన పెట్టుబడులు కూడా ఉపసంహరించుకుని ఆంధ్రప్రదేశ్ నుండి వెళ్ళిపోతున్నారు. చిత్తూరు జిల్లాలోని తిరుపతిలో అమర్రాజా ఫ్యాక్టరీ యాజమాన్యాన్ని కూడా బెదిరించారు. తిరుపతి నుండి గుంటూరుకు, గుజరాత్కు వాళ్ళు వెళ్ళిపోయేదానికి, వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయేదానికి అమర్రాజా company ప్రయత్నిస్తూ ఉంది అంటూ ఎన్నో ఆరోపణలు గత ప్రభుత్వంలో chandrababu నాయుడు గారు చేయటం జరిగింది. పారిశ్రామిక విధానాలపైన, పెట్టుబడిదారులపైన, పరిశ్రమలపైన అంత ఇంట్రెస్ట్ ఉన్న chandrababu నాయుడు గారు ఈరోజు రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలను భయపెడుతున్న మీ కూటమి నాయకులను మీరు ఎందుకు అడ్డుకోలేకపోతున్నారు అని నేను ఈ వీడియో ద్వారా ప్రశ్నిస్తున్నాను. వైఎస్ఆర్ కడప జిల్లాలో adinarayanareddy వర్గీయులు చిలంకూరు cement ఫ్యాక్టరీకి సున్నాన్ని తరలిస్తుంటే అడ్డుకుంటున్నారు అని ఆ యాజమాన్యం జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయటం జరిగింది. గతంలో adani company గండికోట రిజర్వాయర్ ఆధారంగా చేపట్టిన adani హైడ్రో పవర్ ప్రాజెక్టు పనులను adinarayanareddy వర్గీయులకు అప్పగించాలని mla adinarayanareddy సోదరులు మంది మార్బలంతో విధ్వంసం చేశారని కూడా రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. దీనిపైన కూడా ఆ పారిశ్రామికవేత్తలు కంప్లైంట్లు చేసి ఉన్నారు. అదేవిధంగా కడప జిల్లా ఆర్టీపీపీ నుండి cement కంపెనీలకు బూడిద జేసీ దివాకర్ రెడ్డి వర్గీయులు తరలిస్తున్నారు అంటూ adinarayanareddy వర్గీయులు వెళ్ళి గలాటా చేసిన విషయం, ఈ బూడిద ఉత్పత్తి మాకే అప్పగించాలంటూ వాళ్ళని అడ్డుకున్న విషయం రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన విషయమే. ఈ విధంగా దౌర్జన్యాలు జరుగుతుంటే, పారిశ్రామికవేత్తలను భయపెడుతుంటే chandrababu నాయుడు గారు నిమ్మక నీరెత్తినట్లు ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం, పారిశ్రామిక విధానానికి మీరు ఏమాత్రం కూడా ప్రోత్సాహం అందించరు అని నేను క్లియర్గా ఈ వీడియో ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. మీరు గత ప్రభుత్వాన్ని విమర్శించారే కానీ మీ ప్రభుత్వం వచ్చే లోపల మీకు కనుసన్నల్లో మీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పినట్లే మీ ప్రభుత్వం కనుసన్నల్లోనే పారిశ్రామికవేత్తలు నడవాలి అని మీరు కోరుకుంటున్నారు. తద్వారా పారిశ్రామికవేత్తలు భయపడి పరిశ్రమలను నడపటం ఆపేస్తున్నారు. అందులో ప పనిచేసే కార్మికుల భవిష్యత్తును అగమ్య గోచారంలోకి మీరు నెట్టుతున్నారు. వాళ్ళను, కార్మికులను రోడ్డును పడేసే ప్రయత్నంలో మీ కూటమి నాయకులు ఉన్నారు. ఇటువంటి విధానాల వల్ల, ఇటువంటి పోకడల వల్ల రాష్ట్రంలో పారిశ్రామికవేత్తలు ఎవ్వరూ కూడా మరో company వచ్చేందుకు వాళ్ళు ఎప్పటికీ సహకరించరు. వీళ్ళే చెప్తారు పది మందికి, మా మేమే అవస్థలు పడుతున్నాము, మళ్ళీ మీరు వచ్చి ఈ రాష్ట్రంలో ఏం చేస్తారు? ఇక్కడ రాజకీయ పార్టీ మారినప్పుడల్లా ఎమ్మెల్యేలు పారిశ్రామికవేత్తలను బెదిరిస్తుంటారు అని క్లియర్గా ఆ పారిశ్రామికవేత్తలే ఆ కొత్తగా వచ్చే పెట్టుబడిదారులకు కూడా ఇన్ఫార్మ్ చేస్తారు. దానివల్ల రాష్ట్రానికి పెట్టుబడులు రావు, పారిశ్రామికంగా రాష్ట్రం దివాలా తీస్తుంది. ఈరోజు మన రాష్ట్రంలో పరిశ్రమలు రాకపోవడానికి రాజకీయ పార్టీలు అనుసరిస్తున్న విధానాలే. ప్రభుత్వాలు మారినప్పుడల్లా ఆ ఎమ్మెల్యేలు పారిశ్రామికవేత్తల దగ్గరికి లేచి ఆయా నియోజకవర్గాలలో పారిశ్రామికవేత్తలను భయపెట్టడం, వాళ్ళ దగ్గర కమిషన్లు ఆశించటం వల్ల ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పా పారిశ్రామికవేత్తలు ఎవరూ కూడా ముందుకు రావట్లేదు. ఇప్పుడు జ jammalamadugu mla adinarayanareddy అనుసరిస్తున్న విధానాల వల్ల ఈ గతంలో adani, ప్రస్తుతం ultratech cement company యాజమాన్యాలు మూతపడే పరిస్థితికి వచ్చాయి. కాబట్టి కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకోవాలి. రాష్ట్ర పారిశ్రామిక విధానానికి, రాష్ట్ర పరిశ్రమలకు, రాష్ట్రంలో ఉన్న పారిశ్రామికవేత్తలకు మీరు ప్రోత్సాహం అందిస్తూ వాళ్ళకి అన్ని రకాలుగా రక్షణ కల్పించాలి. మీ నాయకుల నుండి వాళ్ళకు రక్షణ కల్పించకపోతే ఇక్కడ పరిశ్రమలు మూతపడతాయి, రావాల్సిన పెట్టుబడులు రావు, కొత్తగా వచ్చే పరిశ్రమలు కూడా రావు, రాష్ట్రం నష్టపోతుంది అని ఈ వీడియో ద్వారా chandrababu నాయుడు గారికి తెలియజేస్తున్నాను.